మీ పేరు?
నా పేరు Pitta Varaprasad, Republican Party of India Ambedkar రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు సాధనాల మంగాదేవి గారు, ఈవిడ తోటపేటలో అంగన్వాడీ హెల్పర్గా 16 సంవత్సరాలు పనిచేశారు. ఇంటర్మీడియట్ చదువుకున్నారు. ఈవిడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. ఈవిడ సర్వీస్ అయిన తర్వాత ఈవిడికి ప్రమోషన్గా, టీచర్గా ప్రమోషన్ ఇచ్చి పోలేకుర్రు రెండో అంగన్వాడీ సెంటర్కి టీచర్గా ఈవిడ ప్రమోట్ చేసి పంపిస్తే అక్కడ ఉన్నటువంటి దళిత వ్యతిరేక సామాజిక వర్గం, దళితులు కాని సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క దళితురాలు మా పిల్లలకి ఇక్కడ వచ్చి టీచర్గా పనిచేయకూడదని వాళ్ళందరూ ఈవిడ్ని ఆ స్కూల్లో రాకుండా నిర్బంధించారు. అది రావడానికి అవకాశం లేదు. తాళాలు వేసేసారు. తాళాలు వేస్తే ఇది పై అధికారులకి ఈవిడ తెలియజేస్తే వాళ్ళు వచ్చి తాళాలు ఓపెన్ చేశారు. ఈవిడ లోపల కూర్చోబెట్టారు. ఈవిడ లోపలికి వచ్చిందని పిల్లల్ని పంపించడం మానేశారు. పిల్లల్ని పంపించకుండా ఈవిడ అనేకమైన ఇబ్బందులు పెడుతుంటే, నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దాన్ని కాబట్టి కుల వ్యవస్థతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని, నా జాతికి జరిగే అవమానం, నాకు జరిగే అవమానం జాతికి జరిగిందని భావించి ఈవిడ దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు 28/6/2018 SC ST section 138/2018గా FIR నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దగ్గర నుంచి కూడా ఈవిడ్ని ఆ స్కూల్లో అయితే పనిచేయని వాళ్ళు కేసు అయితే కట్టారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే భయం వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఏం భయం రాలేదు. మీరు అరెస్ట్ చేసినా మాకు వచ్చింది ఏం లేదు, మేము నిర్దోషులుగా బయటకు వస్తాం, నిన్న అయితే రాను అని ఆవిడ్ని ఇక్కడ పనిచేయనీయకుండా చేశారు. ఈవిడికి డిప్యుటేషన్ ఇచ్చి వేరే చోట ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తుంది. అయినా సరే ఆత్మగౌరవం కోసం ఆవిడ నిలబడింది. ఈవిడికి అనేకమైన ప్రలోభాలు వచ్చినాయి. మేము ఊళ్ళో వాళ్ళని ప్రలోభాలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఎవరు ప్రలోభాలు చేసినా నాకు ఉద్యోగం కాదు, నా జాతి, నా ఆత్మగౌరవం ముఖ్యమని నిలబడింది. నిలబడిన తర్వాత 7 సంవత్సరాల తర్వాత ఈ తీర్పు వచ్చింది. ఆ తీర్పు 11/2/2025ని. అందులో 2 సెక్షన్లు, ఒకటి ఐపీసీ సెక్షన్ పెట్టారు, ఒకటి అట్రాసిటీ సెక్షన్ పెట్టారు. ఐపీసీ సెక్షన్ ప్రకారంగా వాళ్ళు చేసిన నేరానికి గాను 1 నెల జైలు శిక్ష, 500 రూపాయలు జరిమానా. మొత్తం నలుగురు ముద్దాయిలు, అందులో ఒక ముద్దాయి చనిపోతే బతికిన వాళ్ళు ముగ్గురికి కూడా ఈ శిక్ష అమలు అవుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ సెక్షన్ ప్రకారంగా వీళ్ళకి ఒక 1000 రూపాయలు జరిమానా విధించారు. ఇది దళితుల ఆత్మగౌరవానికి ఒక నిదర్శనంగా, ఒక విజయంగా మేము భావిస్తా ఉన్నాం. ఇది ఉన్నటువంటి సమాజానికి ఎవరైతే వీళ్ళు అంటరాని వాళ్ళని, వీళ్ళు మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని కనుక ఒక కనువిప్పుగా ఈమె యొక్క నిలబడినట్టు ఇది ఇప్పుడు వచ్చిన తీర్పు ఉంటది. ఈ జిల్లాకే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే ఈవిడ ఒక మార్గదర్శకం. చాలా మంది చాలా సార్లు కేసులు పెట్టడం జరుగుతుంది, కానీ చివరి వరకు ఎవరు నిలబట్టలేదు. కానీ ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, సాక్షులు చెప్పిన సాక్షులు అందరూ ఈమెతో పాటు సాక్షులు అందరూ నిలబడి ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయం లేకపోయినా సరే వీళ్ళు నిలబడి ఈ కేసుని తీసుకొచ్చి శిక్ష పడేదాకా చేసినందుకు మనం సాధనాల మంగాదేవి గారిని అభినందిస్తూ, ఇలాంటి కేసుల్లో ఎవరూ కూడా ఎస్సీలు వెనకంజ వేయడానికి వీల్లేదు. మీరు నిలబడితే న్యాయం మీ పక్షాన ఉంటది. న్యాయం ఒక జరుగుతూ ఉంటుంటే అవతల వాళ్ళకి భయం వస్తుంది. చట్టం ఉంది, ఖచ్చితంగా శిక్ష పడుతుందని ఏదైతే ఇప్పుడు సాధనాల మంగాదేవి చెప్పగలిగిందో అదేవిధంగా అందరికి కూడా ధైర్యాన్ని ఇవ్వడానికి, స్ఫూర్తిని ఇవ్వడానికి మంగాదేవి కేసు ఒక ఉదాహరణగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎప్పటికైనా సరే దళితులు చేస్తున్నటువంటి ఈ పోరాటాలకు మద్దతు ఇవ్వాలి. ఏదైతే చట్టం ఉందో చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది. ఇప్పటికైనా సరే ఖచ్చితంగా ఆ విధమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కేసు సంబంధించి గవర్నమెంట్ ప్లీడర్ కూడా పెద్దగా కష్టపడవలసినంత అవసరం కూడా రాలేదు. ఎందుకంటే ఈ అమ్మాయికి జరిగిన ఎఫ్ఐఆర్ పెట్టినప్పటి నుంచి ఈ ఛార్జ్షీట్ పెట్టేదాకా మధ్యలో అనేక మంది అధికారులు, ఐసిడిఎస్ కాడ నుంచి ఆర్డీఓ, తహసీల్దార్లు అందరి దగ్గర కూడా రిపోర్ట్లు ఉన్నాయి, ఈ గ్రామంలో ఏం జరుగుతుంది అనేది. దానివల్ల ఆ కేసు చాలా సులువైంది. అందరి రిపోర్ట్లు ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఈ అమ్మాయిని రానివ్వలేదు, పిల్లల్ని ఎందుకు పంపించలేదు అనేది దాని మీద ఒక ఐసిడిఎస్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆవిడొస్తే మేము పంపించాం. ఈ విధంగా ఓపెన్ గానే వాళ్ళు చెప్పడం, చట్టం గురించి తెలియకపోవడం, ఇవన్నిటి వల్ల వాళ్ళు ఇలా చెప్పొచ్చేమో అని అనుకున్నారు. కానీ ఇంత యాక్ట్స్ ఇవన్నీ ఉంటాయని కూడా తెలియకపోవచ్చు. కానీ తెలుసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా బీసీలు, మిగతా కులస్తులు కూడా ఎస్సీ కులస్తుల పట్ల, ఎస్టీ కులస్తుల పట్ల ఈ విధంగా ఉంటే పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి అనేది కూడా రాజ్యాంగం గురించి, చట్టాల గురించి కూడా అవగాహన ప్రభుత్వం కూడా వాళ్ళకి కల్పించాలి. అయినా సరే కొంతమంది వాళ్ళు మొండిగా వెళ్ళారు. ఆ మొండిగా వెళ్ళటం వల్ల కింద నుంచి పై దాకా కూడా రిపోర్ట్స్ అన్ని కూడా ఈ అమ్మాయికి ఫేవరబుల్ గా వచ్చాయి. కోర్టులో ఒక పాయింట్ కూడా వచ్చింది. ఏంటంటే ఈ అమ్మాయి ఆ ఊరికి కొత్త కాబట్టి ఆ ఊర్లో ఏదో రాజకీయం చేయటమో లేకపోతే ఆ ఊర్లో ఎవరితోటో ఈవిడికి వ్యతిరేకత ఉండటం ఏమీ లేదు. ఆ ఊరికి వెళ్ళడమే కొత్తగా వెళ్ళింది, జాబ్ నిమిత్తం వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా ఈవిడ పట్ల వివక్ష పాటించారు అనేది కోర్టు కూడా నమ్మింది ప్రధానంగా. ఆ నమ్మడం వల్ల ఈ రోజు ఈ శిక్ష పడింది. కాకపోతే ఆలస్యం జరిగింది, 7 సంవత్సరాలు, దగ్గర దగ్గర 7 సంవత్సరాలు జరిగిపోయింది. కొత్తగా ఎస్సీ ఎస్టీ చట్టం వచ్చి 4 నెలల్లోనే ఎస్సీ ఎస్టీ కేసులన్నీ తేలిపోవాలి అనేటటువంటిది ఏదైతే ఉందో దానికి పూర్తిగా భిన్నంగా జరగడానికి కారణం ఏంటంటే ప్రభుత్వాలు అందుకు చట్టానికి అనుగుణంగా తగినటువంటి ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులని నెలకొల్పడంలో ఫెయిల్ అయ్యారు. ఆ విధంగా ఇన్ని సంవత్సరాలు పట్టకుండా చట్టంలో ఏదైతే 4 నెలల్లో కేసు క్లోజ్ అయిపోవాలని అన్నారో ఆ మేరకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అప్పుడే సాక్షులు నిలబడతారు. కేసులు ఈ నిందితు ఏదైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళు కూడా తొందరగా తేలిపోతేనే ఈ ఎస్సీ ఎస్టీ కేసులో న్యాయం జరుగుతుంది. ప్రధానంగా రాజమండ్రి ఎస్సీ ఎస్టీ కోర్టుని ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కేసులు మాత్రమే విచారించే ప్రత్యేక కోర్టుగా ప్రభుత్వం ప్రకటించాలని, ఆ విధంగా కూడా కొంచెం తొందరగా కేసులు తేలడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
పేరు సాధనాల మంగాదేవి అండి. నేను తోటపేట గ్రామంలో అంగన్వాడీ హెల్పర్గా పనిచేసేదాన్నండి. 16 సంవత్సరాలు చేశానండి. నాకు ఇంటర్మీడియట్ పాస్ అవ్వనని నాకు ప్రమోషన్ వచ్చిందండి. పోలేకురు సెంటర్లో ప్రమోషన్ చేశారండి. ప్రమోషన్ చేస్తే నాకు ఇచ్చిన లెటర్ పట్టుకుని ప్రెసిడెంట్ గారిని కలవటానికి వెళ్ళానండి. నువ్వు ఎస్సీ అమ్మాయి ఇక్కడ చేయటానికి కుదరదు అని చెప్పారండి. అయినా నేను సెంటర్ తాళం తీద్దారని వెళ్ళినా సరే తీనిచ్చేవారు కాదండి. ఇలాగ సుబ్బరాజు అనే ఆవిడ ఇంకా నలుగురు ముగ్గురు కలిసి వచ్చారండి. నువ్వు ఈ అమ్మాయి వస్తే సెంటర్ తీయటానికి కుదరదు అని బద్దలు కొడతామన్నా సరే వదలలేదండి. తర్వాత సిడిపో గారు వచ్చారండి. బద్దలు కొట్టి కూర్చోబెట్టిన పిల్లల్ని పంపించకుండా ఇంటింటికి వెళ్ళి చెప్పేశారండి. తర్వాత అయితే మనీ వచ్చారండి. మనీ పాడైపోతున్నాయి కదా నా ఎట్టుకెళ్ళి ఇంటింటికి పంచమంటే పట్టుకెళ్ళామండి. పట్టుకెళ్తే ఎవరో తీసుకోలేదండి. మొత్తం ఒక ఈ గడప ఉంటుందండి, ఇంటింటికి తిప్పారండి. అయినా ఎవరు తీసుకోలేదండి. తీసుకున్నా మనీ వాళ్ళకి సమాచారం ఇస్తే మనీ తీసుకొచ్చి ఇచ్చేసారండి. అయినా నేను అక్కడే కూర్చున్నానండి. తర్వాత అధికారులు అందరూ వచ్చేవారండి, అడిగేవారు, వెళ్ళిపోయేవారండి. కానీ ఈ అమ్మాయి తాళం తీస్తే మాత్రం కుదరదు, పిల్లల్ని పంపించం, చేత చేత పోతే పోతుంది అని అలాగా 4 నెలలు గడిచేసండి. డిఎస్పి గారు వచ్చారండి. అప్పుడు కూడా ఎవరో నేను చెప్పలేండి, ఇంకా ఏంటో ఇదిలో ఏంటి తెలీదు. నాకు ముగ్గురు అయితే ఆడపిల్లలండి, నా భర్త అయితే లేడండి. ముగ్గురిని పెంచుకోవటానికి ఇదే మార్గం అనుకుంటుందండి. కానీ ఎంతో కుమిలిపోయానండి అక్కడ. కానీ ఏం చేయాలో తెలియక నేను ఇలాగా కేసు వెళ్ళానండి. మొన్న కూడా అదే రాజమండ్రిలో అదే అడిగారండి. అయినా పీటర్ గారు ఏదో కావాలని అడుగుతున్నారండి, అలాంటిది ఏమీ లేదని అన్నారండి. ఆయన ఎందుకు అంటారండి, నా పడ్డాను శ్రమ అని నేను చెప్తానండి. అప్పుడు మేడం గారు తిట్టారండి, అమ్మాయి చెప్తుంది కదా మీరేంటి అని అన్నారండి. అది నేను చెప్పేసి వచ్చేసానండి. అంటే మీరు ఏదో న్యాయం చేశారు మా అందరూ, మీరు చేసిన అందరికీ ధన్యవాదాలు. అధికారులకు తెలియజేసామండి, వచ్చారండి, బద్దలు కూడా కూర్చోబెట్టారండి. అయినా వాళ్ళు పిల్లల్ని పంపించేవారు కదండి, తాళాలు వేసేసేవారు. అటు దొరికినైతే అడ్ల కుటుంబరావు గారు వచ్చారండి.
ఈ కేసు జరిగిన కాడి నుంచి కొంతమంది సైలెన్స్ అవ్వరు.
నా పేరు ఇప్పర్తి శ్రీనివాసరావు, తాళ్ళరేవు మండలం కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం కన్వీనర్ని. అయితే తాళ్ళరేవు మండలం తోటపేట గ్రామానికి చెందినటువంటి మన సాధనాల మంగాదేవి గారు ఏదైతే పోలేకురు గ్రామానికి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళడం అనేటువంటి దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరైతే అక్కడ ఉన్నటువంటి యాదవులు, రజకులు, మిగతా వారి యొక్క కులాల వారుగా ఆవిడ మంగాదేవి గారికి కులవివక్షత అక్కడ చాలా అంటరానితనంగా ఆవిడని చూడడం అనేది జరిగింది. అయితే పూర్వపక్షంగా ఏంటంటే అక్కడ జరిగినటువంటి ఘటన మా కేవీపీఎస్ కులవివక్ష వ్యతిరేక పోరాటానికి రావడంతో అప్పుడున్నటువంటి జిల్లా కార్యదర్శి రాజశేఖర్ గారు, మా యొక్క సంఘం ఆ రోజు మేము అక్కడ రావడం, అక్కడ ఒక దుర్మార్గమైనటువంటి అరాచకాలైనటువంటి దృశ్యాలు మేము చూడడం కూడా జరిగింది. అప్పుడు మీద మేము కూడా పోరాటం కూడా చేయడం జరిగింది. మరి సాధనాల మంగాదేవి గారు మరి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం, మరి కోర్టుకు వెళ్ళడం. అయితే గర్వించదగినటువంటి విషయం ఏంటంటే 7 సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఎస్సీ అట్రాసిటీ కేసు మరి తాళ్ళరేవు మండలంలో తోటపేట గ్రామం నుండి ఒక చరిత్రకారమైనటువంటి ఘటన అనేది తీర్పు రావడం అనేది మాకు చాలా గర్వించదగిన విషయం. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు అగ్రవర్ణాల యొక్క చేతుల్లో నలిగిపోయి ఆ యొక్క అగ్రవర్ణాల యొక్క ఆచారాలను పట్టుకుని మాపై, మా యొక్క దళితులపై కూడా ఈ యొక్క బడుగు బహుజనులు కూడా అంటరానితనం వీక్ష చూపిస్తున్నారు. మరి ఈ యొక్క తీర్పు వాళ్ళకు గుణపాఠం అనేది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికైనా కళ్ళు తెరండి. ఎందుకంటే భారత రాజ్యాంగం మనందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ అనేక హక్కులు కల్పించారు. కాబట్టి మనల్ని మనుషులుగా సమానత్వంగా చూడాలనేదే ఒక భారత రాజ్యాంగం యొక్క నియమానం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా మరి ఏదైతే సలాది మంగాదేవి గారిని ఆ రోజు ఉన్న ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోకపోవడం వల్ల కూడా మరి యొక్క ఈ కేసు యొక్క ఉదాహరణని తెలియజేసుకోవాలి. మాట ఇచ్చాడు. ఎవరో ఏంటి, మేము కంపల్సరీ ఈ అమ్మాయిని ఏ సెంటర్లో నేను పని చేయిస్తానని మాట ఇచ్చి మాట తప్పడం కూడా ఆ గతంలో కూడా జరిగింది. అందుచేత గర్వించదగిన విషయం ఏంటంటే ఈ రోజు ప్రభుత్వాలు కానివ్వండి, ఏదైనా కానీ మాకు సలాది మంగాదేవి గారు ఒక చట్టం గర్వించదగిన తీర్పు ఇవ్వడం మాకు గర్వించదగిన విషయం అని మేము కులక్షేత్ర పోరాట సంఘంగా కూడా మరి కోరుకుంటూ ఇప్పుడు మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నామంటే ఎక్కడైతే కులవివక్షత ఉందో అక్కడే మళ్ళీ డిప్యుటేషన్ మీద పోలేకురు అంగన్వాడీ సెంటర్కి మళ్ళీ బదిలీ చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.